హాయ్ అండి, welcome to my channel Shiva Shivalila blogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు టాపిక్ వచ్చేసి హిజ్రా మర్డర్ గురించి మాట్లాడుతున్నానండి. తను బాయ్స్ ఉన్నప్పుడు తన పేరు వచ్చేసి దిలీప్ కుమార్ అంట అండి. మళ్ళీ ట్రాన్స్జెండర్ లాగా మారినప్పుడు దీపు అని పెట్టుకున్నాడంట. అయితే తను వచ్చేసి సింగిల్గానే ఆమె వచ్చేసి సింగిల్గానే ఉంటుందంట అండి. అయితే ఒక అతన్ని చూసి ఇద్దరు ఇష్టపడి ప్రేమించుకుంటున్నారంట అండి. అయితే ఇద్దరు బాగానే నడుస్తుందంట, ఏమంటారు లవ్ స్టోరీ, మంచిగానే ఇద్దరు బాగానే ఉన్నారంట రోజు. అయితే కొన్ని రోజుల తర్వాత తన వాళ్ళ మధ్యలోకి ఇంకొక హిజ్రా అనేది వచ్చిందంట అండి. అంటే అతన్ని ప్రేమిస్తున్నా అని ఇంకో అబ్బాయిని, ఆ అబ్బాయినే ఆయన ఇద్దరి మధ్యలో ఇంకో హిజ్రా వ్యక్తి అనేది వచ్చిందంట. వచ్చి వాళ్ళిద్దరికి ఇక రోజు గొడవలు అంట అండి, ఆమెను మర్చిపో ఆమెను మర్చిపో అని. అయితే ఇవి ఏమో వింటలేరంట. ఈయనకు కూడా ఇష్టమేనంట ఆమె అంటే, ఈమె అంటే కాదు ఆమె అంటే ఇష్టం అంట. అయితే ఇక వీళ్ళిద్దరికేమో వాళ్ళిద్దరికేమో వీళ్ళిద్దరికేమో వాళ్ళ ఇష్టం అన్నమాట. అయితే ఇంకా ఈమెను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిందంట ఆయన. వీళ్ళిద్దరు కలిసి ఏం చేసారంటే ప్లానింగ్ చేసుకోరంట, ఆమెను ఎట్లనైనా చేసి మనం చంపేద్దాం, మన ఇద్దరి మధ్యలోకి వస్తుంది, డిస్టర్బ్ చేస్తుంది చాలా అనేసి. ఇంకా ఒకరోజు ఏం చేసుకురంటే ఇద్దరు ప్లానింగ్ చేసుకొని బయటనే ప్లానింగ్ చేసుకొని వాళ్ళ ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళారంట. ఈ హిజ్రా ఇంటి దగ్గరికి, దీపు అనే ఆమె దీపు అనే ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళిరంట అండి వీళ్ళిద్దరు కలిసి. తను ఒక్కతే ఇంట్లో, వాళ్ళ ఇంట్లో ఒక్కతే ఉంది చూసి అబ్జర్వ్ చేసి వెళ్ళిరంట అండి. ఎవరు లేరంట, అయినా తను సింగిల్గానే ఉంటుందంట అసలు. అయితే వీళ్ళిద్దరు కలిసి ఆమె ఇంట్లోకి వెళ్ళిరంట. మెల్లగా వెళ్ళి చంపేసిరంట అండి. గొంతు నుమిలి చంపిరంట ఫస్ట్. చంపి తర్వాత ముక్కలు ముక్కలుగా చేసిరంట అండి. అలా చేయడం ఎంత ఘోరం, ఎంత పాపం అసలు. అయితే ముక్కలు ముక్కలుగా చేసి మళ్ళీ బ్రిడ్జి దగ్గరికి ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ పడేసిరంట. మూటలు కట్టి ఇట్లా మొత్తం ముక్కలు ముక్కలు చేసిరంట, పార్ట్స్ పార్ట్స్గా చేసి పడేసిరంట. పడేసిన తర్వాత ఈమె ఒక్కతే ఉంది కదలే, మన మీదకి ఎందుకు వస్తుందిలే ఈ మర్డర్ కేసు అనేసి వీళ్ళిద్దరికి మంచిగా ఎంజాయ్ చేస్తారంట కొన్ని రోజులు మస్తు. ఇక ఈ ట్రాన్స్జెండర్ అనే గ్రూప్స్ ఉంటారు కదా, ఆ గ్రూప్స్లో ఈమె లేదు ఎక్కడ వెళ్ళిందని డౌట్ వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట అండి. వెళ్ళి అక్కడ వాళ్ళు ఉండే ఏరియాలో కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసిరంట. ఎంక్వైరీ చేస్తే ఈ పోలీసు వాళ్ళు సోషల్ మీడియాలో వేసిరంట, ఇలా ఈ వ్యక్తి ఇక్కడ మచ్చ ఉంది, ఇక్కడ మచ్చ ఉంది, ఇలాంటి డ్రెస్ వేసుకుంది అని ఈ సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు చేయడం స్టార్ట్ చేసిరంట. ఎవరు? పోలీసు వాళ్ళు. ఈ గ్రూప్స్ వాళ్ళు అనే వాళ్ళు చూసిరంట, అరే ఈ దీపుకు కూడా ఇట్లనే ఉండేది కదా, దీపుకు ఇక్కడ మచ్చ ఉండేది అట్లా ఇట్లా అని వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసిరంట అండి. అట్లా అన్నమాట. అయితే వాళ్ళకు కన్ఫర్మ్ అయిపోయిందంట, వాళ్ళకు శిక్ష పడాలని ట్రాన్స్జెండర్స్ ఎంత ధర్నాలు చేస్తారు రోడ్డు మీద, మనం కూడా మస్తు ప్రేయర్ చేయాలండి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని. అయినా అలా చేయడం ఎంత దారుణం అండి అసలు, హత్య చేయడము. మీ ఇష్టం లేకపోతే పోలీస్ స్టేషన్లోనైనా పెట్టవచ్చు, ఈమె మా ఎమ్మడి పడుతుంది, మాకు ఇష్టం లేదు ఈమె అంటే అని వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుని అయిపోయి ఈమె బతికిపోయిన ఉండే మంచిగా. అలా చేయడం ఎంత పాపం. అలా ట్రాన్స్జెండర్ గ్రూప్స్ కూడా మస్తుగా ఉంటాయి, మస్తు మంది ఉంటారు కదా, అందులో కూర్చొని మాట్లాడినా అయిపోనుండే, ప్రాబ్లం సాల్వ్ అయిపోయినుండే. పాపం కదా అండి అసలు. ఇలాంటి వారికి ఖచ్చితంగా శిక్ష పడాలని మీరు కూడా కామెంట్ చేయండి అండి. ఇంకా వీడియో చాలామందికి షేర్ చేయండి, ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. తన ఆత్మకి శాంతి కలగాలని మనందరం ప్రేయర్ చేద్దామండి. ట్రాన్స్జెండర్ చనిపోయింది కదా దీపు అనే వ్యక్తి, దీపు అనే ఆమె, పాపం అండి, మస్తు బాధ అనిపిస్తుంది కదా చూస్తుంటే. వాళ్ళు పాపం ఏదో భిక్షాటన చేసుకొని బతుకుతారు, అలా చేయడం ఎంత తప్పు అసలు. నాకైతే మస్తు బాధ అనిపిస్తుందండి అసలు, ఓకేనా? మీరు కూడా కామెంట్ చేయండి, ఇంకా షేర్ చేయండి అండి. అసలు తనకు శిక్ష పడాలని కామెంట్ చేయండి మీరు కూడా. చాలామందికి అసలు మస్తు బాధ అనిపిస్తుందండి, ఓకేనా? బాయ్ అండి, thank you for watching.